అక్రమంగా పిల్లల్ని విక్రయిస్తున్న ముఠాను పోలీసులు అదుపులోకి తీసుకున్నారు. ఈ మేరకు సిపి కార్యాలయంలో ముఠా సభ్యుల వివరాల్ని సిపి రాజశేఖర్ బాబు మీడియాకు వెల్లడించారు. నున్న పోలీస్ స్టేషన్ పరిధిలోని ప్రకాష్ నగర్ ఏరియాలో ముందుగా రాబడిన సమాచారం మేరకు ఐదుగురు మహిళల్ని అదుపులోకి తీసుకుని విచారించి వారి వద్ద నుండి విక్రయించడానికి ఉంచిన ముగ్గురు పిల్లల్ని స్వాధీనం చేసుకుని ఒక బాబుని విక్రయించగా వచ్చిన నాలుగు లక్షల రూపాయల్ని స్వాధీనం చేసుకుని వారిని అరెస్టు చేయడం జరిగిందని తెలిపారు. A C P K Lathakumari, north A C P Sravanthi Rai ఆధ్వర్యంలో టాస్క్ ఫోర్స్ నున్న ఇన్స్పెక్టర్లు వారి సిబ్బందితో కలిసి ఈ ముఠా గుట్టును రట్టు చేశామన్నారు.
అరెస్ట్ చేయడం జరిగింది. ఇందులో ఫైవ్ మెంబర్స్ అరెస్ట్ చేయడం జరిగింది. ఇందులో బలగం సరోజిని, ఈమె విజయవాడ సితారా సెంటర్ ఏరియాకి చెందింది. అదేవిధంగా షేక్ ఫరీనా అజిత్ సింగ్ నగర్ చెందింది. సైదాబి అజిత్ సింగ్ నగరు, కోవరపు కరుణశ్రీ ప్రకాష్ నగరు, అదేవిధంగా పెదాల శిరీష ప్రకాష్ నగర్. ఈ ఐదుగురిని కూడా ఈరోజు అరెస్ట్ చేసి ముగ్గురు చిన్న పిల్లల్ని ఈరోజు మనం రెస్క్యూ చేయడం జరిగింది. ఈ ముగ్గురులో ఇద్దరు మేల్ బేబీస్, అదేవిధంగా ఒక ఫిమేల్ బే ఫిమేల్ బేబీ ఉన్నారు. సో ఇందులో వివరాల్లోకి వెళ్తే ఈ విజయలక్ష్మి అనే ఈ బలగం సరోజిని అనే ఆమె, ఈమె అంతకుముందు కూడా కొన్ని ఇటువంటి అఫెన్సెస్లో, చైల్డ్ ట్రాఫికింగ్ అఫెన్సెస్లో ఉంది. హైదరాబాద్లో అంతకుమునుపు ఈమె అరెస్ట్ అయ్యి జూలై నెలలో రిలీజ్ అయింది. రిలీజ్ అయిన తర్వాత ఏడు మందిని చిన్నపిల్లల్ని తీసుకొచ్చి అక్రమంగా విక్రయించినట్టు తెలుస్తూ ఉంది. ఈరోజు ముగ్గురిని మనము రెస్క్యూ చేశాం. ప్రకాష్ నగర్ ఏరియాలో ఈ ముగ్గురు పిల్లల్ని కూడా రెస్క్యూ చేయడం జరిగింది. మరొక నలుగురు పిల్లలు వివిధ ప్రాంతాల్లో ఈమె అమ్మేసినట్టు తెలుస్తూ ఉంది. వారిని కూడా రెస్క్యూ చేయడానికి మా పోలీస్కి దగ్గరకు తీసుకొని వచ్చి స్వాధీనపరచుకోవడానికి మేము ప్రయత్నిస్తున్నాము. దాని మీద స్పెషల్ టీమ్స్ కూడా ఆల్రెడీ ఉన్నాయి, పనిచేస్తున్నాయి. Mostly in a day or two ఆ నలుగురిని కూడా మనము తీసుకురావడం జరుగుతుంది. ముఖ్యంగా ఇందులో ఈ విజయలక్ష్మి అనే ఆమె తో ఈమె పరిచయం అయింది. ముందు ఈ బలగం సరోజిని పరిచయం అయి ముందు ఎక్స్ డొనేషన్కి డబ్బులు తీసుకునేది. ఈ విజయలక్ష్మి అనే ఆమె సంతాన సాఫల్య కేంద్రంలో పనిచేసేది. ఆమె ఆమె పరిచయం అయ్యి ఆమె ద్వారా ఈమె కొందరిని తీసుకొచ్చి ఎక్స్ డొనేట్ చేయించేది. తర్వాత ఈ ఎక్స్ డొనేషన్ అనేది దీంట్లో పెద్ద డబ్బులు రావట్లేదు, కమిషన్ రావట్లేదు, కాబట్టి ఇట్లా చిన్నపిల్లల్ని కొని అమ్మితే ఎక్కువ డబ్బులు వస్తుంది అనేసి ఈమె భావించి ఇద్దరు ముఖ్యంగా ప్రీతి కిరణ్ అనే ఢిల్లీకి చెందిన ఒక లేడీ, అదేవిధంగా అహ్మదాబాద్ చెందిన అనిల్ అనే ఇద్దరు వ్యక్తులను పరిచయం చేసుకుని నార్త్ ఇండియా నుంచి అక్కడ ఈ పిల్లల్ని వారు కొనడము, కొనేసేసి లక్ష రూపాయల నుంచి మూడు లక్షల రూపాయల వరకు కొనుక్కొని ఇక్కడ ఫైవ్ సిక్స్ ల్యాక్స్కి అమ్మడం అనేది జరుగుతూ ఉంది. సో ఏలూరు గుంటూరు పరిధిలో నలుగురు పిల్లల్ని అమ్మింది. వారిని త్వరలోనే రెస్క్యూ.